Welcome to Hyderabad Listings. One forty four square yards లో మంచి విశాలమైన ఇల్లు ఒకటి ఫర్ సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో please subscribe and more and more మంచి chance properties and rental income properties కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి. అండ్ ఎవరైతే హైదరాబాద్లో ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తారో డెఫినెట్లీ ఈ వీడియో షేర్ చేయండి. వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో మంచి విశాలమైన ఇల్లు ఫర్ సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్ మెట్రో నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న మేడిపల్లిలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ వరంగల్ హైవే నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఈ ప్రాపర్టీ నుంచి మనకి డైరెక్ట్ గా ఒక twenty five feet road sanction అయింది టువర్డ్స్ వరంగల్ హైవే. ఎగ్జాక్ట్ గా ప్రాపర్టీ ముందు నుంచే వెళ్తుంది డైరెక్ట్ వరంగల్ హైవేకి. One forty four square yards, SOUTH WEST CORNER, మంచి వెంటిలేషన్ ఉన్న హౌస్ అండి. G plus one, ground floor plus first construction, brand new property అండి. మీరు చూస్తుంది డైమెన్షన్స్ వచ్చేసి twenty six into fifty dimensions ఉన్నాయి. With car parking, bore connection ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఫీట్ బోర్ కూడా వేశారు. Municipal water supply and existing ఎస్బీఐలో bank loan కూడా ఉందండి ఈ ప్రాపర్టీకి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ కన్స్ట్రక్ట్ చేశారు. బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. మీరు చూస్తుంది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న one B H K portion hall area అండి. మీరు చూస్తుంది కంప్లీట్గా క్వాలిటీ మెటీరియల్ వాడారండి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్లో. మంచి కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. చూడండి, ఫాల్ సీలింగ్ కూడా, అన్ని డోర్స్ కానీ లోపల మెటీరియల్ కన్స్ట్రక్షన్ వాడే వెట్టి మెటీరియల్ అన్ని కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ వాడారు. వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో. SOUTH WEST CORNER, twenty six into fifty dimensions లో one forty four square yards brand new property అండి. మీరు చూస్తుంది లొకేషన్ వచ్చేసి మేడిపల్లి అండి. DIRECT OWNER property కాబట్టి మీకు ఓనర్ నంబర్ మేము డిస్ప్లేలో తెలియజేస్తున్నాము. కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ కూడా తెలియ- మీకు తెలియజేస్తారు. With car parking, five hundred feet bore ఉందండి. మున్సిపల్ వాటర్ అండ్ ఎగ్జిస్టింగ్ ఎస్బీఐలో బ్యాంక్ లోన్ ఉందండి. జీ ప్లస్ టూ పర్మిషన్ ఉందండి ప్రాపర్టీకి. కన్స్ట్రక్ట్ చేసింది జీ ప్లస్ వన్. ఇది సెట్ బ్యాక్స్ అండి, చూడొచ్చు. కింద కామన్ వాష్రూమ్ కూడా ఉంది. మంచి కార్ పార్కింగ్ స్పేస్ ఉందండి అవైలబుల్. మంచి వెంటిలేషన్ ఉందండి ప్రాపర్టీకి. మీరు చూడొచ్చు, మేము లైట్స్ లేకుండా ప్రాపర్టీ షూట్ చేసాము. మంచి వెంటిలేషన్ ఉందండి ప్రాపర్టీకి. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది, చూడొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అండి. మంచి క్వాలిటీ మెటీరియల్ వాడారు కన్స్ట్రక్షన్లో. One forty four square yards లో మంచి విశాలమైన ఇల్లు అండి మీరు చూస్తుంది. లొకేషన్ వచ్చేసి సుదర్శన్ నగర్ కాలనీ అండి, మేడిపల్లి. మెయిన్ రోడ్కి వరంగల్ హైవే టూ హండ్రెడ్ ఫీట్ ఏదైతే సూపర్ ఎలివేటెడ్ కారిడార్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఆ పెద్ద కారిడార్ హైవే నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఇది వచ్చేసి పూజ గది, మీరు చూడొచ్చు. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి ప్రాపర్టీ. కిచెన్ ఏరియా అండి విత్ షెల్ఫ్.
ఇది వచ్చేసి మీకు బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ మీకు వాష్ కూడా ఉంటుంది, వాష్ యూటిలిటీ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. చుట్టూ మంచి రెసిడెన్షియల్ జోన్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. చుట్టూ కూడా మంచి international schools and engineering colleges ఉన్నాయి ప్రాపర్టీలో, ప్రాపర్టీ దగ్గరలో. ఇది వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా చూడొచ్చు, కామన్ వాష్రూమ్ అండి. అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ వాడారు ప్రాపర్టీలో. ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ ఫర్నిష్డ్ చేశారు చూడండి, ఫుల్లీ ఫర్నిష్డ్ అండి ప్రాపర్టీ చూడొచ్చు. లోపల బెడ్రూమ్లో ఉన్న వార్డ్రోబ్స్ కానీ మీరు చూడొచ్చు. కన్ కంప్లీట్గా మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ వాడారు కన్స్ట్రక్షన్లో. చాలా బాగా కట్టారండి ప్రాపర్టీ. కేవలం వరంగల్ హైవే నుంచి కేవలం ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. మీరు చూడొచ్చు మూవబుల్ కబోర్డ్స్ అండి చూడొచ్చు. బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చూస్తున్నారు మీరు ఫస్ట్ ఫ్లోర్లో. కంప్లీట్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉందండి. జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేశారు. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ వరంగల్ హైవే నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయింది. ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు, వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్. కానీ సిట్టింగ్లో నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది కూడా. DIRECT OWNER property కాబట్టి మీ డిస్ప్లేలో మనకి DIRECT OWNER number తెలియజేస్తున్నాము. అండ్ మీ ప్రాపర్టీ కూడా హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, ఫ్లాట్ కానీ అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, కాంటాక్ట్ కానీ డెఫినెట్లీ మేము ప్రమోట్ చేస్తాము. మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ అండ్ మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ రెంట్కి ఇస్తే మనకి ట్వంటీ థౌసండ్ రెంట్స్ కూడా వస్తాయండి ప్రాపర్టీకి చూడొచ్చు. అదేనండి ముందు చూస్తే మీకు వరంగల్ హైవే, అక్కడ నుంచి just five hundred meters walkable distance అండి. ప్రాపర్టీ ముందు నుంచి రోడ్ శాంక్షన్ అయింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగిందండి property. G plus one, one forty four square yards, మంచి అందమైన విశాలమైన ఇల్లు అండి మీరు చూస్తుంది. డిస్ప్లే నెంబర్లో మీకు ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. DIRECT OWNER కాబట్టి మిగతా డీటెయిల్స్ కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. And more and more properties కోసం ప్లీజ్ ఫాలో, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎవరైతే మంచి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో హైదరాబాద్లో వాళ్ళకి డెఫినెట్లీ వీడియో షేర్ చేయండి. అండ్ మీ ప్రాపర్టీస్ కూడా అమ్మాలనుకుంటే డెఫినెట్లీ మా డిస్క్రిప్షన్ నెంబర్లో కాంటాక్ట్ అయ్యండి. డెఫినెట్లీ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తామండి. Thank you videos.